హలో అండి. దాని కంటిన్యూషన్ అయితే పార్ట్ టూ అనమాట. ఎక్కడైతే జయానికి అయితే మొత్తం ఇచ్చేసాను, గుండు ఇచ్చేసాను. అంటే రెండోది, ఫస్ట్ వచ్చేసి అన్నవరంలో ఇవ్వాలి కాబట్టి అక్కడ ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఇది రెండోది అనమాట. ఇక్కడ ఇచ్చేసిన తర్వాత మనం అప్పుడు పిల్లల్ని ఇచ్చుకోవచ్చండి. మూడోది ఇక్కడ జయానికి కూడా ఇచ్చేసాం, లిహానికి ఇచ్చేసాం. సో ఈ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం రెడీ అయిపోయి వెంగమాంబకైతే భోజనానికి వెళ్తున్నాం. అప్పటికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి స్వామివారి గుడి ప్రాంగణం అనమాట. చుట్టూ అనమాట. ఇక్కడైతే చాలాసేపు కూర్చున్నాము, ఫొటోస్ కూడా దిగాము. ఇక్కడ ఏనుగులను అయితే అలంకరించి పెట్టారు. బట్ దగ్గరికైతే వెళ్ళనివ్వలేదు, ఫొటోస్ కూడా దిగడానికి వీల్లేదన్నారు. ఈ మెస్సులో నుంచి అయితే మేము వచ్చామండి. దర్శనం అప్పుడైతే ఇంకా వీడియో తీయలేదు. ఫోన్స్ అనేవి లాక్ లాకర్లో తీసేసుకున్నారు వాళ్ళు, తీయడానికి అలౌ చేయలేదన్నమాట. మీకు తెలుసు కదా ఆల్రెడీ. అయితే ఇక్కడ వచ్చేసి మేము ఫొటోస్ అయితే తీసుకున్నామండి మా ఫ్యామిలీ అన్ని. లిహాన్ మాత్రం ఎప్పుడు ఫోటోలు ఎప్పుడు చూడు పక్కకే చూస్తాడు, ఫోటో మాత్రం అలా జరుగుతూనే ఉంటుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆ రోజైతే కొంచెం జనం తక్కువ కాబట్టి క్రౌడ్ అయితే ఎక్కువ లేరు. భోజనానికి త్వరగా వెళ్ళిపోయాము. అక్కడైతే ఒక పిక్ అయితే దిగాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా బిగిసిపోయాడో లిహాన్. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ భోజనానికి అయితే కూర్చున్నాం అనమాట. ఇక్కడ పిక్. అండ్ తర్వాత ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. స్వామివారిని అయితే మాడవారి వీధుల్లో అయితే ఊరేగిస్తున్నారనమాట. మాకు చాలా బాగా అనిపించింది అది చూడడానికి. అసలు రెండు కళ్ళు సరిపోలేదు. మీరు కూడా ఒకసారి చూసి అయితే దండం పెట్టేసుకోండి స్వామివారికి, ఏదైనా కూడా మీకు తోడుగా ఉంటారు ఆయన. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ఆ రోజైతే నైట్కి ఇంకా అక్కడే స్టే చేసాము. మార్నింగ్ అయితే ఇంకా వెకేట్ చేస్తాం, రూమ్ అది వెకేట్ చేసి ఇక్కడ కొన్ని వస్తువులకైతే మా హస్బెండ్ అయితే బేరం ఆడుతున్నారు. బాగుంది కదా అని చిన్న వీడియో క్లిప్ తీసాను అనమాట. ఇంకా రిటర్న్ అయిపోయి వీడియో అయితే నేను తీయలేదండి, చాలా అలసిపోయాం పిల్లలతో అదిని. సో ఇంక అయిపోయిన తర్వాత ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. అక్కడైతే లిహాను
జయాని ఇద్దరు కొట్టేసుకుంటున్నారు ఏదో వస్తువు కావాలి అని చెప్పేసి. వాళ్ళ సరదాగా వీడియో తీసామంటే కొట్టుకునేదానికి ఎంకరేజ్ చేస్తున్నారు అంటారు. సో మా తిరుపతి ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. మంచి మంచి మెమరీస్ కూడా ఉన్నాయి. సో ఫ్యామిలీస్తో వెళ్తే, అంటే ఒంటరికి వెళ్ళే కన్నా ఫ్యామిలీస్తో వెళ్తే అనమాట చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. సో మీ అందరికీ వీడియో ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank.